నిర్గమకాండము నాలుగో అధ్యాయము ఒకటో వచనము నేను చదువుతున్నానండి. అందుకు మోషే, చిత్తగించుము, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా ప్ర ప్రత్యక్షము కాలేదందురని ఉత్తరము ఇచ్చినట్లుగా మనము మొదటి వచనంలో చూస్తూ ఉన్నాము. అయితే చూడండి, మనము ప్రార్థన చేసుకొని వాక్యం ధ్యానం చేసుకుందాము. వాక్యం ఇచ్చిన దేవ స్తోత్రములు, వాక్యం దీవించమని అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. నిర్గమకాండము నాలుగో అధ్యాయము మొదటి వచనము మనం చూస్తున్నాం కదండి. ఇక్కడ మూడవ అధ్యాయములో ఎక్కడ వరకు చెప్పుకున్నామండి? దేవుడు తన ప్రత్యక్షని తెలియచేస్తూ అలాగే మరలా నా పేరును మొత్తము చిరునామా సమస్తమును ఇంట్రడ్యూస్ చేసుకున్నారు. ఆయన నా దగ్గరికి రప్పించుకున్నారు. ఆ ఎక్కడ పొద దగ్గరికి రప్పించుకొని ఆయన ప్రత్యక్షత బాధ్యతలు మోషే గారికి చెప్పారు. ఆయన చేయవలసిన కార్యక్రమాలు నేను ఇలా నిర్మించుకున్నానని ఆయన చిత్తము ఎవరికి బయలుపరిచారు? మోషే గారికి బయలుపరిచారు. అయితే చెప్పగానే ఆయన వెళ్ళిపోలేదండి. ఆయనకి ఆలోచనలు వస్తూ ఉన్నాయి. ఏమైనా ఆలోచన వస్తున్నాయి? ఇక్కడ ఆయన కూడా ఎవరూ లేరు, సహోదరులు లేరు, ఎవరూ లేరు. ఇలా పొదలోంచి ఒక దూత వచ్చింది, నాకు కనిపించాడు దేవుడు, ప్రత్యక్షత ఇలా కలిగింది అని పలానా విషయాలు మనము చెప్పామనుకోండి, జనాలతోని నమ్మచ్చు, నమ్మకపోవచ్చు. అందులో కొంతమంది నమ్మచ్చు, నమ్మకపోవచ్చు. అలాగే వారికి ఈ ఇంటిలో కూడా కొంతమంది ఏలాకోలం కూడా చేసేవాళ్ళు ఉంటారు. ఆ నిజమా అని చెప్పేసి వేలాకోలం కూడా చేస్తూ ఉంటారు. వారి యొక్క స్థితిగతులను చెప్పి ఈ అన్ని ఆలోచన చేసి మోషే గారు చెప్తూ ఉన్నారనమాట. దేవుణ్ణి అడుగుతూ ఉన్నారు ఈ ఆలోచనలన్నీ చెప్పి. ఇక్కడ నన్ను నమ్మరు, నువ్వు చెప్పమంటున్నావు, ఇజ్రాయేల్ని రప్పించడానికి నిన్ను వెళ్ళమని చెప్తూ ఉన్నావు అని చెప్తూ ఉన్నావు, కానీ నేను వెళ్ళి చెప్తే వారు నమ్మరు, వారు నమ్మరు, నా మాట వినరు అని చెప్పేసి దేవుడితో ఉత్తరము చెప్తూ ఉన్నాడు. అయితే దేవుడు ఆలోచన చేస్తూ ఉన్నాడు. అయితే వారు నమ్మేటట్లు చెయ్యాలి, నేను ప్రత్యక్షం అయ్యానని దే మోషే గారిని ఎంచుకున్నానని చెప్పేసి ఆ జనులందరూ విశ్వసించాలని చెప్పేసి అయితే ఆలోచన చేసి చూడండి, మోషే గారు ఆలోచన చెప్తూ ఉన్నారు, దేవుడు సమాధానము చెప్తూ ఉన్నాడు. ఈయన ఆలోచన చేస్తూ ఉన్నాడు, దేవుడు ఆన్సర్ ఇస్తూ ఉన్నాడు. అయితే చక్కగా ప్రత్యుపకారము, అలాగే ప్రశ్న వేయడము, సమాధానం చెప్పడము, ఎంత ధన్యత చూడండి. మనలో అలాగే అనేక ప్రత్యక్షతలు కలిగి చక్కగా మనలో ఉన్న సందేహాలు, చిక్కుముడులు, ఇటువంటి జవాబు ఈ దినమున మనందరికీ కలగాలని దేవనామంలో ఆశపడుతూ ఉన్నాను. మన ఆలోచనలు పంచుకోవడము, ఆయన ఆలోచనలు మనకి తెలియపరచడం ఆత్మ ద్వారా.
అలాగే ఆత్మ ద్వారా తెలియపరచడం. ఎంత చక్కటి బంధము, బాండింగ్ ఎంత బాగుందో చూడండి. అక్కడ ఇరువురి యొక్క సంభాషణ. దేవుడు చెప్తూ ఉన్నాడు, దేవుని ఆలోచన చేశాడు. నీ చేతిలోది ఏమిటి అని అంటూ ఉన్నాడు. నీ చేతిలో ఏమిటి అనగా ఆయనకి మంద నుంచి కా కాచుకుంటూ అక్కడ కొండకి వెళ్ళాడు కాబట్టి చేతిలో ఏముందండి? కర్ర ఉన్నది. కర్ర కర్ర ఎందుకు ఉపయోగిస్తూ ఉంటారండి? ఈ మందని కాయడానికి, ఇతర జంతువుల నుంచి రక్షణ చేయడానికి, వాటిని తప్పిపోయిన దాన్ని సక్రమైన మార్గంలో పెట్టడానికి కర్ర ఉపయోగిస్తారు. అనగా ఒక ఆయుధము వలె ఉపయోగపడుతూ ఉన్నదన్నమాట అండి. అయితే అటువంటి ఆయుధముని అటువంటి ఆయుధము మన దగ్గర కలిగి ఉండాలని, మన దగ్గర ఏ ఆయుధము ఉండాలి? వాక్యం అనే ఆయుధము కలిగి ఉండాలి. వాక్యం అనే ఆయుధము కలిగి ఉంటే అయితే ఏ విధముగా అద్భుతాలు చేయడానికి ఆ కర్ర ఉపయోగపడుతూ ఉందో అలాగే మనము చేయడానికి ఈ దినమున దేవాతి దేవుడు మనకు కృప చూపిస్తాడని చూపుతాడని దేవనామంలో తెలియజేస్తున్నాను. ఆ కర్రను మూడు సూచక్రియలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ మూడు సూచక్రియలు. కర్రని పడవేయమంటూ ఉన్నాడు. కర్రని పడవేయగానే పాము కింద అయిపోయినప్పుడు మోషే గారు భయపడిపోయారంటండి. ఆ పాము ఒక కర్రని పాముగా అయిపోయినప్పుడు మరలా ఆయన తోకను పట్టుకో అనగానే అది ఏమైపోయిందంటే కర్రగా అయిపోయింది. చూడండి, ఇది మొదటి సూచన. అయితే సరే, ఈ మొదటి సూచన ప్రజలకు తెలియచేయి అయితే అని దేవుడు అక్కడికక్కడికే సరిచేసి ఆయనని ప్రజల్లోకి పంపలేదు. ఎలా ప్రజల్లోకి ఎలా సిద్ధపాటు చేసి ఉన్నాడో చూడండి. ఒక యుద్ధము చేసేటప్పుడు ఎలాగండి, ఆయుధం ఇచ్చేసి వెళ్ళిపో అని ఎవరు కూడా చెప్పరు. వారికి ఏముంటుంది? శిక్షణ ఉంటుంది, ట్రైనింగ్ ఉంటుంది. ఆ తర్వాత ఏం చేస్తారు? శత్రువులతో పోరాడడానికి పంపుతూ ఉంటారు. అలాగే దేవుడు కూడా ఇజ్రాయేల్ ప్రజల దగ్గరికి ఆ ఒక చిన్న చిన్నగా ఒక సూచక్రియతో చెప్పేసి ఇంక పంపించలేదు. పూర్తిగా సన్నద్ధత అయ్యి ఆ వారిని అప్పుడు ఇజ్రాయేల్ ప్రజలకు పంపుతూ ఉన్నాడు అనమాట. ఒక సూచక్రియ చేశాడు. తర్వాత కొంతమంది అయినప్పటికీ నమ్మని వారు ఉంటారు కాబట్టి రెండవ సూచక్రియ కూడా చెప్పారు. ఏమనంటే ఆయన చేతిని రొమ్ము దగ్గర ఆనించి మరలా ఇలా తీస్తే ఏమైపోయిందంటండి? కుష్ఠరోగం అయిపోయింది, తెల్లని మంచు వలె అయిపోయిందంటండి, కుష్ఠము గలది అయిపోయిందంటండి. మరలా తీసి రొమ్మున ఆంచి మరలా తీస్తే ఏమైపోయిందండి? మామూలు శరీరం అయిపోయింది. ఇది రెండవ సూచన. అయితే రెండవ సూచన అయిపోయింది కదా అని పంపించలేదు. మరలా ఏం చేస్తూ ఉన్నాడంటే అయినప్పటికీ వినని వారు ఉంటారని చెప్పేసి మూడవ సూచక్రియ కూడా చెప్తూ ఉన్నాడు అనమాట. ఏంటంటే ఏటుగట్టున నీరు తీసుకొని పొడి నేల మీద వేస్తే రక్తము కింద మారుతుంది అనే సూచక్రియను కూడా మూడు సూచక్రియలు చూసా. బంధానికి విశ్వాసానికి మూడు సూచక్రియలు అవసరమై ఉన్నది ఆ ఇజ్రాయేల్ ప్రజలకి. అలాగే మూడు బంధము ఎంతో బలమైన బంధము. అందుకే తాళి కట్టేటప్పుడైనా సరే మూడు ముళ్ళు వేస్తారు, రెండు మూడు లేయరు, నాలుగు మూడు లేయరు. చూసారా, మూడుకి బంధము గట్టిగా ఉండడానికి ఇక్కడ మూడు సూచక్రియలు. ఎందుకంటే వారి యొక్క విశ్వాసమును నమ్మకాన్ని నిజముగుండా మోషే గారిని పంపించారని నమ్ములాగున ఆయన తెలియపరచడానికి మూడు సూచక్రియలు చెప్పి, అయితే వారి ప్రజల దగ్గర ఫరో దగ్గర చెయ్యి అని చెప్పేసి నమ్ముతారు అని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నారనమాట అండి. అయితే ఇక్కడ చూడండి, అటువంటి నమ్మకము మనము కలిగి ఉంటే, అటువంటి నమ్మకము మనము ప్రభు మీద కలిగి ఉన్నట్లయితే మనకి దేవుడు ఏం చెప్తూ ఉన్నాడంటే మార్కు పదహారు పదిహేడు పద్దెనిమిదిలో చెప్పినట్లుగా నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును. మనకు కూడా ఈ రోజున సూచక్రియలు చెయ్యొచ్చు అంటండి. ఆ రోజున మోషే చేసిన సూచక్రియలు ఈ రోజున దేవుడు కూడా మనకు ప్రభు దేవుడు కూడా మనకి సూచక్రియలు చేసే వరము మనకి దయచేస్తాడు. అయితే దాని కండిషన్ ఏంటండి? నమ్మిన నమ్మిన వారికి, నమ్మకము ఉంచిన వారికి దేవుడు ఆరోహణమయ్యాడు. నమ్మికను ఉంచు వారికి సూచక్రియలు. ఎటువంటి సూచక్రియలు మనము చేయగలమంటే చూడండి, నా నామమున దయ్యాలను వెళ్ళగొట్టుదురు, కొత్త భాషలు మాట్లాడుదురు, పాములు ఎత్తి పట్టుకుందురు, మరణకరమైనది ఏది త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురు అని వారితో చెప్పాను. చూసారా, ఇటువంటి సూచక్రియలు మనము చేయొచ్చు అంటండి. కాకపోతే నమ్మి విశ్వసించిన వారికి ఇవన్నీ కూడా దేవుడు మనకు కూడా అనుగ్రహించాడు. అయితే ఇక్కడ కొంతమంది, నేను ఒకసారి వీడియోలో చూసినప్పుడు ఒక పాస్టర్ గారు ఇంత కొండ సెలవుని ఎలాగా వేసుకొని ఫారెన్ కంట్రీలో ప్రసంగం చేస్తూ ఉన్నారు. అంటే దానికి అప్పుడు ఈ వాక్యమే గుర్తొచ్చిందండి, పాములను ఎత్తి పట్టుకొందరు అనే వాక్యమే, కానీ వారికి ఏ హాని కలగదు అనే వాక్యము నాకు గుర్తు వచ్చిందండి. ఒక్కొక్కసారి గుర్తొస్తూ ఉంటుంది. అయితే సరే అండి, ఆ సందర్భం మీ ముందు సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాలని ఆశపడ్డాను. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకందరికీ కూడా అయితే ఈ ప్రత్యక్ష నిమిత్తము మనకి వరములు కలిగినాడు. దేవుడు ఆయనకి వరములు ఇచ్చాడు. ఎన్ని వరాలు ఇచ్చాడో చూడండి. అయితే ప్రత్యక్ష ఇచ్చాడు, పిలుపు అందుకున్నాడు. పిలుపు అందుకున్న తర్వాత ఏం చేశాడు? వరములు కూడా పొందాడు. ఎన్ని ఆత్మవరములు పొంది ఉన్నాడు. అలాగే ఆత్మవరములు మనమును పొందవాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఆత్మవరములు అనగా ఏమిటంటే మొదటి కొరింథీ పన్నెండు ఎనిమిదిలో చెప్పినట్లుగా ఆత్మ ప్రత్యక్షమై ఒక్కొక్కరిని ఒక్కొక్క ఆత్మఫలము దయచేస్తాడంటండి. ఒక్కొక్కరికి బుద్ధివాక్యము ఇస్తాడంటండి. ఒక్కొక్కరికి జ్ఞానము ఇస్తూ ఉంటాడు. ఒక్కొక్కరికి విశ్వాసము, ఒక్కొక్కరికి స్వస్థపరచడము, అద్భుతాలు చేయ శక్తి, ప్రవచన వరము, వివేచన వరము, నానా విధముల భాషల భాషల అర్థము, అలాగే దయ్యములు వెళ్ళగొట్టే వరము, అలాగే వాక్యము చెప్పే వరము, అలాగే పాటలు పాడే వరము, అలాగే సంఘాన్ని పోగు చేసే వరము, సేవలో బహు డప్పులు కొట్టే వరము. ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతు ఇస్తూ ఉంటాడు. అవి ఎలా వస్తూ ఉంటాయి? ఆత్మ ఫలములు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫలము ఇస్తూ ఉంటాడంటండి. ఈ ఫలములన్నీ కూడా శరీరములో ఒక్కొక్క అవయము ఒక్కొక్కటి రీతిగా పనిచేస్తూ ఉంది. కానీ శరీరం ఏక శరీరం అవుతూ ఉన్నట్లుగా అలాగే మనలో ఆత్మ ఫలము ఒక్కొక్కరిని ఒక్కొక్క ఆయుధం వలె ఈ ఆత్మ ఫలాలు అనుగ్రహించి దేవుడి పట్ల ఏక శరీరముగా, సంగమన ఏక శరీరముగా ఆరాధించడానికి మన ఫలములో ఆయన కార్యసిద్ధి కొరకు మనకి కలుగజేస్తున్నట్లుగా వాక్యము ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. అయితే సరే, అయితే మూడు ఆశ్చర్యక ఆ మూడు వరములు పొంది ఆ తర్వాత ప్రభు చెప్తూ ఉన్నాడు, ఆ కర్ర పట్టుకొని బయలుదేరి వెళ్ళు అనగానే దేవుడి దగ్గర సెలవు తీసుకొని కర్ర పట్టుకొని బయలుదేరి వెళ్ళాడంట. అయితే బయలుదేరే ముందు ఇంకా సందేహాలు వస్తూ ఉన్నాయి. ఈ ఆశ్చర్యకార్యాలు చూస్తున్నాడు కదా, మారిపోదామని అనుకోలేదు. ఇంకా సందేహాలు వస్తున్నాయి. ఏ సందేహాలు అంటే, నే నేను ఇవన్నీ ఇవన్నీ ఈ భారము, అధికమైన భారము, ఈ తలనొప్పి నాకెందుకులే అనుకున్నాడు, అనుకుని ఉంటుండొచ్చు. కానీ ఇది శ్రమతో కూడుకున్న పని అని ఆయన భావించి ఉండొచ్చు. అందుకని ఆయన తప్పించుకోవాలని చూశాడంటే మోషే దేవుడిచ్చిన కార్యముని తప్పించుకోవాలని చూశాడు. అందుకనే అక్కడ వంకలు చెప్తూ ఉన్నాడు, నేను మాట నేర్పని కాదు, నోటి మాంద్యము గలవాడని అని చెప్పేసి, అంటే ఇండైరెక్ట్గా నేను పని చేయను ఈ పనికి, వేరే ఒకళ్ళని చూసుకో అని ఇండైరెక్ట్గా చెప్తూ ఉన్నాడు దేవుడు. దేవుడు గమనించి అయినప్పటికీ సర్ది చెప్పడానికి నీ సహోదరుడు తోడుగా వస్తాడు అహరోను, ఆయనకి చెప్పు, ఆయన మాట్లాడతాడు అని చెప్పేసి ఆయన సెలవిస్తూ ఉంటాడు. సెలవిచ్చినప్పటికీ అయినా సరే రెండు మూడు సార్లు ఆయన తప్పించుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు దేవుడికంటే కోపం వచ్చిందంటండి. చూసారా, ఆ కార్యము భారము కలిగి ఉన్నది, అయినప్పటికీ ఆయనకి కోపము వచ్చి ఉన్నది. తప్పించుకోవడానికి దేవుడికి ఆత్మఫలములు అందరికీ అనుగ్రహిస్తాడు. మనం ఏం చేస్తూ ఉంటాం? తప్పించుకొనే తిరుగుతాం. అంతేగాని ఆత్మఫలములు నాకు ఫలానా వరం వచ్చిందని మనం ఏం ఉపయోగించుకోము, ఆ వరములు ఏమీ ఉపయోగించుకోము. మనం అందరము కూడా తప్పించుకొని తిరుగుతున్న వారమే. మనము సూచక్రియలు చేయవలసిన వారమే, కానీ మనము సూచక్రియలు చేయలేని వారిగా మనం అందరము ఉంటున్నామని వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నాం. అలాగే ఆయన సెలవిచ్చినప్పుడు ఆయన చిత్తగించుము అని చెప్పేసి ఆయన కర్ర పట్టుకొని బయలుదేరాడు. బయలుదేరినప్పుడు ఇక్కడ చూడండి, ఆయన పిరికితనం వల్ల దేవుడు ఏం చెప్తూ ఉన్నాడండి? దేవుడు మనకి ఆయన భయపడ్డాడు. ఆయన భయపడడము, పిరికితనము ఎవరి లక్షణం అండి? సైతాను లక్షణం. ఎందుకనగా మనకి దేవుడు ఏం అనుగ్రహించాడు? రెండో తిమోతి ఒకటి ఏడులో మనకి శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే అనుగ్రహించాడు. అంతేగాని పిరికితనము ఆత్మ మనకి ఇవ్వలేదు. మరి పిరికితనం లేని ఆత్మని మనం ఎలా కొని తెచ్చుకుంటున్నాము? ధైర్యము లేని ఆత్మని ఎలా కొని తెచ్చుకుంటున్నాము? అది చూడండి, ఈ మోషే గారు ఏం చేశారు? పిరికితల ఆత్మనే ఆయన ఆహ్వానించుకుంటున్నారు. ఇది మంచి చర్య, చెడ్డ చర్య, సైతాను చర్య, అపవాది చర్య. అయినప్పటికీ దేవుడు బలపరిచి ఆయనను ధైర్యపరిచి నీకు తోడై ఉంటానని చెప్పి పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనం అందరము కూడా పిరికాత్మ మనకి ఇయ్యలేదు దేవుడు. ఎందుకనగా ప్రకటన ఇరవై ఒకటి ఎనిమిదిలో చెప్పినట్లుగా ఏముంటుందండి? పిరికివారును ప్రకటన ఇరవై ఒకటి ప్రకటన ఇరవై ఒకటి ఎనిమిది అండి.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరును అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పొందుదురు.
అది ఇది రెండవ.
ఇది రెండవ మరణము.
చూసారా, దేవుడు ఏం చెప్తూ ఉన్నాడు? పిరికి వారును అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, అబద్ధికులాడందరూ కూడా మండుచున్న గుండములో పాలు పొందురు. ఇది రెండవ మరణము. పిరికివారు, పిరికాత్మ కలిగి మనము ఉండరాదు. దేవుడు మనకి ఏమి అనుగ్రహించాడు? అలాగే బలము గల శక్తినిచ్చే ఆత్మను మాత్రమే అనుగ్రహించాడు. ఆత్మతోనే మనము సకల కార్యములు చేయవలసిన వారమై ఉన్నాం. ఈ ధైర్యము తెచ్చుకొని మోషే గారు కర్ర పట్టుకొని అలాగే ఐగుప్తుకి బయలుదేరి వెళ్ళినప్పుడు ఆయన సహోదరుడు ప్రేమతో భార్య బిడ్డలతో బయలుదేరి ఆ వారి ముందు ఆశ్చర్యకార్యములు చేసిన ప్రజలందరూ కూడా విశ్వసించారు అనమాట అండి. దేవుడు ఎన్నుకున్నాడు అని చెప్పేసి విశ్వసించారు. ఫరో గారి దగ్గరికి పెద్దలను తీసుకొని మాట్లాడడం, అయినప్పటికీ ఫరో మారకపోవడం తదితర అంశములు ఐదవ రోజు ధ్యానం చేసుకుందామండి. నాలుగవ రోజు రావాల్సిన దీవెన మనకి దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక.
ఆమేన్.
ఆమేన్.